ఎంఎఫ్ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం ఆగస్టు పదమూడున పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగా గారి ఆధ్వర్యంలో జరిగే వృద్ధుల వితంతుల వికలాంగుల మరియు ఇతర సామాజిక పెన్షన్దారుల మహాగర్జన సదస్సుకు భువనగిరి జిల్లా నుంచి లక్షలాదిగా తరలి రావాలని భువనగిరి మండలం నందనం గ్రామాచయుత పెన్షన్దారుల సమావేశంలో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్ది రాజేష్ విజ్ఞప్తి ఆగస్టు పదమూడులోగా పెన్షన్లు పెంచుకుంటే హస్తం పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అంతం చేసేలా ఉద్యమిస్తామని వెళ్ళడి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎవరైతే వృద్ధులున్నారో ఉన్నారో ఉన్నారో గీతా కార్మికులు ఉన్నారో బీడీ కార్మికులున్నారో వీళ్ళందరికీ కూడా పింషన్ను డబల్ చేస్తాం వికలాంగుల పిన్షన్ను ఆరు వేల రూపాయలు చేస్తాం అని చెప్పేసి అప్పుడు చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్ష హోదాలో అనేక బహిరంగ సభలో అనేక వేదికల మీద మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడమే ఆలస్యం అదే నెల నుంచి వృద్ధులు వితంతులు వికలాంగులు గీతా కార్మికులు బీడీ కార్మికుల పింఛన్ కూడా నాలుగు వేల రూపాయలు చేస్తాం వికలాంగులకు అయితే ఆరు రూపాయలు చేస్తాం అని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పాలన పూర్తయిన గానీ నేటి వర్క్ కూడా పింఛన్లు పెంచకుండా పింఛన్దారుల పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నటువంటి సందర్భంలో మరి ఎన్నికల మేనిఫెస్టోలో మీరు చెప్పిన విధంగా వృద్ధుల పింఛన్ గాని వికలాంగుల పింఛన్ గానీ గీతా కార్మికుల పింఛన్ గానీ బీడీ కార్మికుల పింఛను గానీ ఎందుకు పెంచారని చెప్పేసి మన ఓట్లతో గద్దెనెక్కినటువంటి ప్రతిపక్ష పార్టీలు కానివ్వండి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చలామణి అవుతున్నటువంటి ఏ రాజకీయ పార్టీ నాయకులు కూడా ప్రశ్నించినటువంటి సందర్భంలో మరి వికలాంగుల ఆత్మబంధువుగా గుండె జబ్బుల పిల్లల ఆశాజ్యోతిగా నిరంతరం కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం మరి ఎన్నో ఏళ్ల నుంచి గత ముప్పై ఏళ్ల తన సుదీర్ఘ పోరాటంలో ఎస్సీ వర్గీకరణ సాధించినటువంటి గౌరవనీయులు పెద్దలు పద్మశ్రీ అవార్డు రైతాత మంద కృష్ణ మాధి గారు నేనున్నా ఈ వికలాంగుల సమాజానికి నేనున్నా ఈ చేత పింఛన్దారులకు అని చెప్పేసి మన కూడా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా పెంచాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మెడలు ఉంచినా సరే పింఛన్ సాధించాలని చెప్పేసి గౌరవ శ్రీ మంద మాది గారు మరి ఆగస్టు పదమూడో తారీఖున వందలాది మంది లక్షలాది మంది వికలాంగులు వృద్ధులు వితంతులు గీతా కార్మికులు బీడీ కార్మికులందరినీ కూడా ఎల్బీ స్టేడియం కేంద్రంగా పెద్ద ఎత్తున వికలాంగుల చేయుత పింఛన్దారుల మహాగర్జన నిర్వహి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మెడల్ వంచడం కోసం ఆయన పోరాటం చేస్తున్నారు కాబట్టి ఆ పోరాటాన్ని చేసే క్రమంలో మన ఏదైతే భువనగిరి యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి వృద్ధులు వితంతవుతులు వికలాంగులందరినీ కూడా హైదరాబాద్ తరలించడం కోసం చేయి తప్పించే